Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ఇక్కడ చాలామంది కూడా దయచేసి మీరు సిన్సియర్గా సీరియస్గా ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు. సో మనకి డిఎస్సి కన్వీనర్ గారు, అలాగే మనకి ప్రజెంట్ అయితే పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ కోన శశిధర్ గారు కూడా ఎయిడెడ్ స్కూల్స్కి సంబంధించి చాలా స్పష్టమైనటువంటి సమాచారాన్ని కూడా ఇవ్వడం జరిగింది అభ్యర్థులకి. సో త్వరలో ఎయిడెడ్ స్కూల్స్కి అయితే రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయి, ఆ ఖాళీలకి టెట్టో సి టెట్టో, సో ఈ నోటిఫికేషన్ విడుదలవుతానికైతే కనుక ప్రజెంటు సిద్ధంగా ఉంది. అంటే మరికొన్ని నోటిఫికేషన్స్ ఉన్నాయి, ఆ వివరాలన్నీ కూడా మీకు పూర్తిగా చెప్తా. దయచేసి లైవ్ ఈ యొక్క వీడియో చూసే వాళ్ళందరూ మీరు పూర్తి స్థాయిగా చూడడానికి ప్రయత్నం చేయండి. కొత్త వాళ్ళైతే వెంటనే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. నేను ఇంకొక మీకు క్రింద కామెంట్ సెక్షన్లో మన ఇంకో ఛానల్ ఉంది, ఆ ఛానల్ లింక్ కూడా పెడుతున్నాను. ఎందుకనంటే మీరు ఏ ఏ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో చక్కగా అద్భుతంగా వాయిస్ ఓవర్తోనండి, ఒక క్వశ్చను దానికి సంబంధించినటువంటి ఆన్సరు వివరణలు. So Telugu medium, English medium, హిందీలో కూడా మీకు అన్నీ వస్తాయి. సో ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. అలాగే సార్, మేము మీ యొక్క గైడెన్స్లో, మీ మెంటార్షిప్లో మేము ఖచ్చితంగా ఉద్యోగం సాధించాలి అన్నటువంటి అభ్యర్థులైతే నేను మీకు జాబ్ వచ్చే వరకునండి, ఓకే, జాబ్ వచ్చే వరకు నువ్వు ఎస్ఎస్సినా, ఆర్ఆర్బీనా, ఓకే, తెలంగాణ పబ్లిక్కా, తెలంగాణ డిఎస్సినా, ఏపీ టెట్, ఏపీ డిఎస్సి, సో అలాగే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లు కానీ, ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్స్ కానీ, ఇక ఆర్టీసీ కానీ, లైబ్రేరియన్ కానీ, ఇలా ఏ ఉద్యోగమైనా ఆయా ఉద్యోగాలు ప్రిపేర్ అయ్యే వాళ్ళు మనం చక్కగా వాట్సాప్ బ్యాచ్ అనేది స్టార్ట్ చేసాం. చాలామంది చక్కగా జాయిన్ అయ్యారు. ఎందుకంటే టెట్కి సంబంధించి ఒకవైపున టెట్ మరియు డిఎస్సి ఇవన్నీ ఒక ప్లానింగ్ ప్రకారంగా చాలా అద్భుతంగా అయితే ఆల్రెడీ వీళ్ళకి Telugu grammar, English grammar, psychology ఇప్పుడే వాళ్ళకి టాపిక్ వైజ్గా ప్రాక్టీస్ పెట్టుకుంటూ వెళ్తున్నాను వాట్సాప్ బ్యాచ్లు. ఎప్పటి వరకునండి, నువ్వు ఒక గవర్నమెంట్ ఉద్యోగంలో జాయిన్ అయ్యే వరకు నేను మీ ఫీజు వాళ్ళకలాగా వీళ్ళకలాగా నేను 4,000 కట్టండి, 5,000 కట్టండి నేను తీసుకోవట్లేదండి. అర్థమైందా? సో వన్స్ ఒకసారి నువ్వు కోచింగ్లోను చూడు, కోచింగ్లో జాయిన్ అయితే వాళ్ళు 2 నెలలు, 3 నెలలు, 5 నెలలు తీసుకుంటారు కదా. ఇంచుమించుకి నీకు ఎంత అవుతుందో ఆలోచన చేసుకో.
మనం చక్కగా వాట్సాప్ బ్యాచ్లో మీకు ప్రతిరోజు చాలా అద్భుతంగా ఏ డౌట్ ఉన్నా ప్రతి డౌట్ని కూడా నేను మీకు చక్కగా క్లారిఫై చేయడం కూడా జరుగుతుంది. నేను టాపిక్ వైజ్గా గ్రాండ్ టెస్ట్లో ప్రాక్టీస్లో అన్నీ ఉంటాయి. అది మీకు జాబ్ వచ్చేంత వరకు లైఫ్ టైం వ్యాలిడిటీ వాట్సాప్ బ్యాచ్లో. మరి ఏ నోటిఫికేషన్ సార్ అంటే ఇప్పుడే అన్నాం, ఇది టెట్ అయితే ఖచ్చితంగా త్వరలోనే గవర్నమెంట్ ఇచ్చేస్తుందండి. అదే ఖచ్చితంగా ఇస్తారు. అది అయితే ఒక 10 రోజులు 15 రోజులు అటు ఇటు లేట్ అవ్వచ్చు. ఎందుకంటే ఈ డిఎస్సి పంచాయతీ ఉంది కాబట్టి ఇది క్లియర్ అయిన తర్వాత ఈ లోపుగానే ఇవ్వచ్చు. ఎందుకంటే ఈ మధ్యలో స్పెషల్ డిఎస్సి ఒకటి ఉంది. స్పెషల్ డిఎస్సి 2226 పోస్టులకు సంబంధించి స్పెషల్ డిఎస్సి అందరికీ తెలుసు, అవునా? స్పెషల్ డిఎస్సి ఉంది, ఎయిడెడ్ స్కూల్స్కి సంబంధించినటువంటిది ఉంది, టెట్ నోటిఫికేషన్ ఉంది. ఇవి కాకుండా చాలామంది లైబ్రేరియన్ పోస్టులు మేము కొంత సమాచారాన్ని సేకరించుకున్నాం. అందులో మంగళగిరి కానీ, కృష్ణా జిల్లా ఎన్టీఆర్ జిల్లాలో కానీ, అలాగే వెస్ట్ గోదావరికి సంబంధించి ఏలూరు జిల్లా వెస్ట్ గోదావరికి సంబంధించి కానీ, గుంటూరుకి సంబంధించి కానీ, ఇలా రాజమండ్రి ఈ సంబంధించి కొంత ఆయా సమాచారాలు సేకరించుకుంటే వాటిల్లో మనకి గ్రేడ్ 3, గ్రేడ్ 4, గ్రేడ్ 2 గ్రంథాలయ సంచాలకులు అంటారు వాళ్ళని, అర్థమైందా? సో ఈ గ్రంథాలయ సంచాలకులు ఖాళీలు అయితే కనుక ఉన్నాయి, వాళ్ళే చాలా స్పష్టంగా చెప్పారు ఉన్నాయి. సో త్వరలో మేము వీటికి సంబంధించి ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి అప్రూవల్ పంపించాము. ఖచ్చితంగా ఈ జూలై చివరి నాటికి ఆగస్టులో ఈ గ్రంథాలయ లైబ్రరీ పోస్టులు కూడా మీకు విడుదలవుతాయి అన్నారు. సో నిజంగా చాలా సంతోషం. కాబట్టి ఎవరైతే మీరు బిఎల్ఎస్ఐసి చేసినటువంటి మీరు ఈ కోర్సుకి ఎలిజిబుల్ అవుతారు, అంటే ఆ పోస్టులకి మీరు ఎలిజిబుల్ అవుతారు. అర్థమైందండి అది. సో దయచేసి గుర్తుపెట్టుకోండి. మనం ప్రతిరోజు చక్కగా మీకు చాలా అద్భుతంగా మన టెలిగ్రామ్ గ్రూప్ ఉందండి, Ratnam Competitive Bits అంటాం. Ratnam Competitive Bits అని మన టెలిగ్రామ్ గ్రూపు. సో ఆ టెలిగ్రామ్ గ్రూపు మీకు చాలా చక్కగా అద్భుతంగా అయితే ఉదయాన్నే న్యూస్ పేపర్లో రకరకాలుగా వచ్చే ప్రతి సమాచారం కూడా పెట్టబడుతుంది. సో క్రింద డిస్క్రిప్షన్లో ఉందండి అది. సో నేను మీకు ముందుగానే చెప్పాను మిత్రులారా, మీలో ఎవరైనా సరే వాట్సాప్ బ్యాచ్లో జాయిన్ అవ్వాలనుకుంటే నా వాట్సాప్ నంబర్ కూడా మీకు క్రింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. లేదు 7793912311, మళ్ళీ చెప్తున్నా 7793912311, ఇది వాట్సాప్ నంబర్. దయచేసి వాట్సాప్ బ్యాచ్లో జాయిన్ అవ్వాలనుకుంటే నేను మీకు డీటెయిల్స్ పెడతాను, వెంటనే చక్కగా జాయిన్ అయితే మీకు లైఫ్ టైం వ్యాలిడిటీ ఉంటుంది. ఆలోచన, ఎందుకంటే నేను ఏదో ఒక గవర్నమెంట్ ఉద్యోగంలో మిమ్మల్ని పుష్ చేసి పంపాలని అలాగా ఆశపడతా ఉన్నాను. ఓకే, సో ఇవి ఏది మనకి లైబ్రేరియన్ పోస్టులు వస్తున్నాయి అని చెప్పాం.
ఇవి కాకుండా ఏపీపీఎస్సి నుంచినండి, ఏపీపీఎస్సి నుంచి మనకి 699 పోస్టులు, 690 పోస్టులు ఇంచుమించుగా. ఈ పోస్టులు ఏంటి? Forest beat officer, forest assistant beat officer పోస్టులు ఉన్నాయి కదా. So forest beat officer, forest assistant beat officer, ఈ పోస్టులకు చాలా అద్భుతమైనటువంటి అవకాశం ఉంది. సో మీలో ఎవరైతే మేము ఖచ్చితంగానూ ఈ ఉద్యోగం సాధించాలని ఉంది సార్ అనుకుంటే, ఇది ఖచ్చితంగా అయితే ఒక నెల అటు ఇటు అవ్వచ్చు, రావడం మాత్రం మానదిగా వస్తాయి. అదే రావడం మాత్రం ఖచ్చితంగా వస్తాయండి. కాబట్టి దయచేసి జాగ్రత్తగా మీరు దృష్టిలో పెట్టుకోండి. ఇవే కాకుండా తెలంగాణకి సంబంధించండి, తెలంగాణకి సంబంధించి కూడా మన వాళ్ళకి 5% నాన్ లోకల్ కేటగిరీ అవకాశం ఉంది. 5% నాన్ లోకల్ కేటగిరీ అవకాశం ఉంది. కాబట్టి ఆ అవకాశాన్ని కూడా వినియోగించుకోండి, ఉపయోగించుకోండి ప్రతి ఒక్కరికి. అర్థమైందా? సో మీరు ఉపయోగించుకోకుండా వినియోగించుకోకుండా ఏంటి కథ అన్నట్టుకుంటే ఉపయోగం ఉండదు. అది కూడా చక్కగా ప్రతిది కూడా మనం చేయాలి. సో ఇవి కాకుండా త్వరలో మళ్ళా ఆర్టీసీలో, అది కూడా సర్కారే చెప్పింది, దాదాపుగా 10,039 అనుకుంటున్నాను, బహుశా ఉన్నాయి. అదిందా? ఆర్టీసీలో ఈ ఉద్యోగాలు అయితే కనుక ఉన్నాయి. అవి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అప్రూవల్ అయిన తర్వాత అయితే ఖచ్చితంగా మనకి ఈ ఉద్యోగాలు అయితే కనుక రావడానికి సిద్ధంగానే ఉన్నాయి. సో ఇవి ఏపీకి వస్తున్నటువంటి, తెలంగాణలో చాలా ఉన్నాయి, ఇప్పటికే మీరు చూశారు. సో ఆయా ఉద్యోగాలకు సంబంధించింది కూడా మీకు తెలంగాణ ఉద్యోగాలకు కూడా ఏపీ వాళ్ళు అర్హులే. కాబట్టి మీకు ఇది మంచి అవకాశం. అంటే సీరియస్గా చదివే వాళ్ళు ఉంటారండి, అందరూ కాదు, సీరియస్గా చదివే వాళ్ళు ఉంటారు, అదేనా? సో అలాంటి వాళ్ళకి ఈ అవకాశం ఉంది కాబట్టి అవకాశాన్ని ఉపయోగించుకుని వినియోగించుకుని మనం ఎదరకు వెళ్ళటం వల్ల చక్కగా మంచి భవిష్యత్తు. సో ఒక ప్రభుత్వ ఉద్యోగాన్ని ప్రిపేర్ అయ్యేటప్పుడు మనం అన్నీ ప్రతీది కూడా ఏం చేయాలంటే సాక్రిఫైస్ చెయ్యాలి, తప్పదు, అదేందా? సో ఇది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు కోచింగ్లోనికి వెళ్ళిపోయి అక్కడ కోచింగ్లో లక్షలు వేలకు వేల రూపాయలు పెట్టేసి తీరా చూస్తే మనం నష్టపోయిన పరిస్థితి, అవునా కదా? లేదు మనలాగా ఎవరైనా మీకు మెంటర్షిప్ అవన్నీ ఉన్నాయనుకోండి, జాబ్ వచ్చే వరకు కూడా మిమ్మల్ని గైడ్ చేస్తాం, ప్రతి ఉద్యోగాన్ని చూస్తాం, జాయిన్ అయిపో, తప్ప ఏమీ కాదు. కానీ రత్నం సార్ చెప్పినట్టుగా మీరు విని నడుచుకుని మన అడుగుజాడలో ఉంటే మిమ్మల్ని ఖచ్చితంగా ఆయా గవర్నమెంట్ ఉద్యోగంలో మిమ్మల్ని కూర్చోబెట్టాలనే ఉద్దేశంతోనే చక్కగా రెడీ చేస్తూ ఉన్నాం. ఓకేనండి, ఆలోచన చేసుకోండి. ఇది మంచి అవకాశం అండి. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోకుండా వినియోగించుకోకుండా మనం ఉంటే కనుక నష్టపోయేది మనమే, అవునా కాదు? అది ఓకేనా?